అందరికీ నమస్కారం. ఓం సాయిరామ్. బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని, అందరు కూడా సుఖంగా, సంతోషంగా, ఆరోగ్యంగా, ఎప్పుడు ఆనందంగా, ఆరోగ్యంగా ఉండాలని, మీరు కోరిన కోరికలన్నింటినీ కూడా బాబాగారు తీర్చేయాలని మీ తరపున నేను కూడా బాబాగారిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముందుగా బాబాగారి పాద పద్మాలకైతే ఒక్కసారి నమస్కరించుకొని వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు బాబాగారు Sai baba pilupu ద్వారా మనకు ఏం చెప్పబోతున్నారు అంటే, బిడ్డ, పెద్ద అల్లకల్లోలం తల్లి, మూడు అతిపెద్ద సంఘటనలు ఒకదాన్ని ఒకటి మించి ఇంకొకటి ఉన్నాయమ్మా. వింటే గుండెల్లో గు గుబులు. అసలు ఆ జాగ్రత్త ఆ సంఘటనలు ఏంటి, ఏం జరగబోతున్నాయి, ఎలాంటి సంఘటనలు ఎదుర్కోబోతున్నాం, వాటి నుంచి ఎలా బయటపడాలి, ప్రతి ఒక్కరు తెలుసుకొని తీరాలి. లేకపోతే చాలా నష్టపోతావు, చాలా బాధపడతావు. ఆ తర్వాత బాబా నాకు ఇలా జరిగిపోయింది, నన్ను కాపాడు, రక్షించవయ్యా అంటూ కన్నీళ్ళని పెట్టుకుంటావు. కాబట్టి ఇప్పుడు నీ సాయిని హెచ్చరిస్తున్నాడు. రాబోయే సంఘటనలు ఏంటో నువ్వు తెలుసుకొని జాగ్రత్తగా ఉండాలి అని నిన్ను మేలుకొల్పుతున్నాడు. ఈ సమయంలో నీ తండ్రి మాట, నీ సాయి మాట పెడచెవిన పెట్టకుండా, నిర్లక్ష్యం చేయకుండా విన్నావు అంటే నేను ప్రతి కష్టం నుంచి, గండం నుంచి గట్టెక్కిస్తాను, బయటపడవేస్తాను. జాగ్రత్త, ఏ మాత్రం కూడా నిర్లక్ష్యం వద్దు అంటూ బాబాగారు ఈరోజు ఒక నిగూఢ అర్థం దాగి ఉన్న సందేశంతో వచ్చారండి. ఎందుకు బాబాగారు ఇలా అంటున్నారు, అసలు విషయం ఏంటి, అసలు జరగబోతున్న మూడు అతిపెద్ద సంఘటనలు ఏంటి, పెద్ద కల్లోలం ఏంటి, అసలు ఏం జరగబోతుంది, ఎలాంటి ప్రయాణం రాబోతుంది, బాబాగారు పదే పదే ఎందుకు ఇలా చెప్తున్నారు? ఖచ్చితంగా కూడా బాబాగారి సందేశాన్ని వినాల్సిందే. ఎందుకు అంటే ఎంతమంది సాయి భక్తులు ఉన్నా కూడా ఇది మీ కంట పడింది, మీ చెవిన పడింది అంటే దీని అర్థం ఏంటి, బాబాగారు మీకోసం తీసుకొచ్చారు. మీరు ఏదో చిక్కుల్లో పడబోతుంటేనో, ఆపదలో పడబోతుంటేనో, సమస్యలు ఇరుక్కోబోతుంటేనో మిమ్మల్ని జబ్బ పెట్టుకొని మరి పక్కకు లాగాలి అని ఒక సందేశం ద్వారా హెచ్చరిస్తున్నాడు. ఇలా బాబాగారి సందేశాన్ని కనుక అందుకున్నారు, అందుకొని అలా బాబాగారి అడుగుజాడలు నడుచుకుంటూ వెళ్ళి బాబాగారి గొడుగు నీడకు చేరుకున్నారు అంటే అలాంటి సమస్యలు, సుడిగుండాలు, కల్లోలాలు అన్నీ మిమ్మల్ని ఏవి కూడా ఏం చేయలేవు. కాబట్టి బాబాగారి సందేశాన్ని చివరి దాకా కూడా ఎక్కడ కూడా వీడియో స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా చివరి దాకా చూస్తేనే ఆ చివరిలోనే ఉంది బాబాగారి మాటలోనే మర్మం అంతా కూడా. కాబట్టి అస్సలు మిస్ చేసుకోకండి. బాబాగారు వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ అందివ్వండి. ఇంకా ఇంతకాలం కూడా మన ఛానల్ సపోర్ట్ని, బాబా గారి మీద భక్తిని ఎలాగైతే చాటుకున్నారో లైక్ చేసి, షేర్ చేసి, సపోర్ట్ సబ్స్క్రైబ్ చేయండి. ఇక్కడ నుండి హైప్ కూడా చేసి మీ సపోర్ట్ అందిస్తారని ఆశిస్తున్నాను. ఎలా అంటే మీరు ఒక లైక్ ఇవ్వగానే కామెంట్స్ టైప్ చేసే చోట ఒక స్టార్ సింబల్ కనబడి హైప్ అని కనిపిస్తుంది. దాని మీద క్లిక్ చేస్తే పాయింట్స్ అనేవి మన వీడియో కట్టి యాడ్ అవుతాయి. అప్పుడు మన బాబా గారి వీడియో, బాబా గారి సందేశం కొంతమందికి రీచ్ అవుతాయి. కాబట్టి ఇక్కడ నుంచి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, హైప్ కూడా చేసి మీ సపోర్ట్ అందిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక బాబా గారి సందేశాన్ని విషయానికి వస్తే బిడ్డ చెప్పాను కదా, జాగ్రత్తగా ఉండాల్సిన సమయం వచ్చేసింది తల్లి. నా బాబా ఎందుకు నాకు ఈరోజు ఇంతలా చెప్తున్నారు, నాకు భయం కలుగుతుంది బాబా, భయపెట్టే మాటలు ఎందుకు చెప్తున్నావు తండ్రి అంటూ అస్సలు కూడా అనుమానం మనసులోకి రానివ్వకు. జాగ్రత్త మాత్రమే అని గుర్తుపెట్టుకో తల్లి. ఎందుకు అంటే ఒక చిన్న బిడ్డ తెలుసో తెలియక కష్టంలో పడబోతుంటే, ముళ్ళున్న దారిలోనే వెళ్ళబోతుంటే, రాళ్ళు ఉన్న కప్పలున్న దారిలో వెళ్ళబోతుంటేను ఒక తల్లి తండ్రి ఎలా అయితే హెచ్చరిస్తారు, నాన్న ఆ దారిలో వెళ్ళకు, ముళ్ళున్నాయి, ఆ దారిలో వెళ్ళకు, రాళ్ళున్నాయి, గుచ్చుకుంటాయి, గుచ్చుకుంటే రక్తం వస్తుంది, గాయమవుతుంది, వెళ్ళకు అని ఎందుకు చెప్తారు తల్లి అయినా తండ్రి అయినా? తన బిడ్డ గాయం చేసుకొని రక్తం కార్చుకొని నొప్పితో విలవిలలాడుతుంటే చూసి భరించలేరు కాబట్టి, ఆ ముక్తిని చూడలేరు కాబట్టి, రక్తాన్ని చూడలేరు కాబట్టి, బిడ్డ విలవిలలాడిపోతుంటే చూసి భరించలేరు కాబట్టి నీ సాయి చేస్తున్నది కూడా అదే తల్లి. ఇది నీకు కేవలం జాగ్రత్త మాత్రమే చెప్తాను, జాగ్రత్త పడు, జాగ్రత్తగా ఉండు. ఈ సమయంలో పలానా సమయంలో పలానా జరగబోతుంది కాబట్టి ఒళ్ళంతా కళ్ళు చేసుకుని ఉండు, ఏమాత్రం అప్రమత్తంగా ఉండకు అన్నీ నేను హెచ్చరిస్తున్నది. ఈ యొక్క ముక్క నువ్వు అర్థం చేసుకుంటే నీ సాయి ఏం చెప్తున్నారో నీకు అర్థమైపోతుంది బిడ్డ. ప్రతి తల్లి తన తన బిడ్డ గురించి ఎంత బాధ్యతగా ఆలోచిస్తారు, ఎలా భయపడతారు, మంచి చెడులు చూపిస్తారు, ఏ దారిలో వెళ్తానికి అనుకూలంగా ఉంటుందని దారి సూచిస్తారు. నీ సాయి కూడా అదే చేస్తున్నాడని నువ్వు అర్థం చేసుకో. ఇక చెప్పాలి అంటే నీకు రాబోయే ఈ కొద్ది కాలంలో కూడా కొంచెం పెద్ద కల్లోలమే రేగబోతుందని చెప్పాలి. మూడు అతిపెద్ద సంఘటనలు జరగబోతున్నాయి కూడా చెప్పాలి. ఎందుకంటే అవి ఒకదాన్ని మించి ఒకటి ఉన్నాయని కూడా చెప్పాలి. కానీ ధైర్యంగా ఉండు, గుండె దిటువు చేసుకొని విను. నీ సాయి ఉన్నాడు. ప్రతి ఒక్క కష్టానికి దా బాధకి ఎంత పెద్ద సమస్య వచ్చి నీ మీద నెత్తి మీద పడ్డా సాయి ఉన్నాడు తొలగించడానికి ఒక మనోధైర్యాన్ని తెచ్చుకొని నువ్వు విను. నువ్వు నాకేం జరిగిన తండ్రి ఉన్నాడు చూసుకుంటాడులే అని ఒక భరోసాని నీకు నీకు నీ భారం సాయి బాధల మీద వెళ్ళి నీకు మొత్తం చూసుకుంటాడు. నువ్వు చేయాల్సింది జాగ్రత్తగా ఉండాల్సింది, ఎక్కడ ఎప్పుడు ఏ సమయంలో ఎలా ఉండాలి అన్నది నువ్వు తెలుసుకోవడం కోసం, ఒక అవగాహన కోసమే నీకు నీ సాయి ఇంత చెప్తున్నాడు బిడ్డ. ఇవన్నీ నువ్వు తెలుసుకోకపోతే చాలా జాగ్రత్త పడాలి, లేకపోతే నష్టపోతావు. ఎందుకంటే కల్లోలం సృష్టించే ఆ యొక్క అతిపెద్ద సంఘటనలు ఏంటి, వాటి ద్వారా నీకు ముందుగానే జాగ్రత్త పడడానికి నీ సాయి ఈరోజు ఈ మాటలు చెప్తున్నాడు. వాటి నుంచి నువ్వు ఎలా బయటపడగలగాలి, మనకు దారేంటి వివరంగా నీ సాయి ఈరోజు నీ ముందు ఉంచబోతున్నాడు. అయితే ఇక్కడ నీ గురించి ఒక రెండు ముక్కలు చెప్పాలి బిడ్డ.
నీ మనసుకు ఎలా ఉంటుందంటే ఎవరికి తల వంచే మనసు కూడా కాదు. అలాగే అందరిపైన కూడా ఆధిపత్యాన్ని చేస్తావు. అంటే నాయకత్వ లక్షణాలు ఎక్కువగా ఉంటే పది మందిని నీ చుట్టే నీతో నడిపించే దమ్ము సత్య నీలో ఉంటాయి. ఎందుకు అంటే ప్రతి విషయంలో కూడా బాబా కూడా అంచనా వేసి ఆచితూచి అడుగు వేస్తావు కాబట్టి నువ్వు ఏదైనా సరే ఏం చేసినా కూడా నువ్వు మాట్లాడేది సరిగ్గా ఉంటుంది కాబట్టి పది మంది కూడా నీ వెంట ఉండడానికే ఇష్టపడతారు. అందరికీ కూడా ఇది మంచి చెడు అనేది చెప్పడానికి కూడా ప్రయత్నిస్తావు. ఏదైనా సరే ఏ విషయమైనా కూడా ముందడుగు వేసి మరి ఆ యొక్క సమస్య అనే దానిని పరిష్కరించేస్తావు. అంటే ఆలోచన ధైర్యం ఎక్కువగా ఉంటాయి. ఎలాంటి ఆలోచనలు నీలో ఎక్కువగా ఉంటాయంటే ఎవరితోనైనా సరే క త్వరగా కలిసిపోతావు. అలాగే ఎక్కువ ఆత్మాభిమానాన్ని కూడా నువ్వు కలిగి ఉంటావు. ఆత్మాభిమానం, పట్టుదల, ఆదర్శం అందరికంటే గొప్పగా ఉండాలి, గొప్పగా జీవించాలి అంటే నలుగురి చేత మంచి అనిపించుకోవాలి, నలుగురికి మేలు చేయాలి, ఎవరికి కీడు తలపెట్టకూడదు, ఎవరికి హాని తలపెట్టకూడదు. కుదిరితే మంచి చేద్దాం, లేకపోతే మౌనంగా ఉందాం అని అనుకుంటావు. కాకపోతే జీవితం గురించి ఆశలు కోరికలు కూడా ఎక్కువగానే ఉంటాయి. ఎప్పుడు కూడా ఓటమిని అస్సలు అంగీకరించవు. మొండిదానివి. ఏ విషయంలోనైనా సరే అసలు ఓటమిని అంగీకరించవు. ఎప్పుడు కూడా ఉత్సాహంగా ఉంటావు. ఎప్పుడు కూడా విజయం వైపే అడుగులు వేయడానికే ఇష్టపడతావు. అయితే చాలా క్రమశిక్షణగా ఉండడానికి కూడా ఇష్టపడతావు. నీతో ఉన్న వాళ్ళు, నీతో ఉన్న చుట్టూ ఉన్న వాళ్ళు కూడా క్రమశిక్షణ అనేది పాటించకపోతే చాలా కోపం వస్తూ ఉంటుంది నీకు. సమయానికి ఎక్కువ ప్రాధాన్యతను ఇస్తూ ఉంటావు. ఎందుకంటే మనకు ఈ గంట ఈ సమయం గడిచిపోయింది అంటే ఈ సమయాన్ని మనం తిరిగి తీసుకురాలేము. ఎందుకు ఈ సమయాన్ని వృధా చేసుకోవాలి, చక్కగా ఉపయోగించుకోవాలి అని ఆలోచన నీదే. ఏది చేసినా అది వృద్ధి ఉండాలి అనేది ఆలోచిస్తావు. ఆ తపనతోటే నిరంతరం కష్టపడుతూ శ్రమిస్తూనే ఉంటావు. అలాగే ఆర్థిక విషయాల్లో కూడా మంచి పేరు సంపాదిస్తావు. నువ్వు చేసిన దాన ధర్మాలకు మంచి మంచి పనులకు ప్రచారం చేస్తూ కలవారిని ముద్రగా నీకు పడుతుంది. ఎవరైనా సరే నిన్ను భయపెట్టి లొంగ తీసుకోవాలి అనుకుంటే అది వారి వల్ల అవ్వదు. ఎందుకంటే నువ్వు నమ్మిన విషయాలు ఇతరులకు నమ్మకపోయినా సరే నువ్వు ఏమాత్రం కూడా లెక్క చేయవు. నేను నమ్మిన నమ్మకాలు, విషయాలు, సిద్ధాంతాలు అవన్నీ సరిగ్గా ఉన్నాయి. నేను ఎవరికి ఎందుకు భయపడాలి, నేను మంచి దారిలో వెళ్తున్నాను అని ఒక ధీమా కూడా నీలో ఎక్కువగా ఉంటుంది బిడ్డ. అయితే నువ్వేదైనా ఒక విషయం మాట్లాడావు అంటే అది నూటికి తొంభై శాతం కూడా నిజమే అవుతుంది. ఎక్కడ కూడా తప్పుగా మాట్లాడకు. ఏదైనా సరే ఇది తప్పు అంటే తప్పు అంటావు, ఒప్పు అయితే ఒప్పు అంటావు. ఎవరికి భయపడవు, తల కూడా వంచవు. ఇది ఒక్కొక్కసారి నష్టాన్ని కూడా కలిగిస్తుంది. స్నేహితులు, బంధువులు, రక్త సంబంధికులు, స్త్రీల వల్ల ఎక్కువ మోసపోవడానికి కూడా అవకాశం ఉంటుంది బిడ్డ. కాబట్టి నువ్వు మొదటి నుంచి కూడా కష్టపడే తత్వం దానివిగా ఉస్సు నిన్ను వెతుక్కుంటూనే వస్తాయి కష్టాలు, సుఖాలు కూడా నేను వెతుక్కుంటూ వస్తే ఎక్కువ బాధించకుండా అంతలోని సుఖాలు నిన్ను వెతుక్కుంటూ వస్తూనే ఉంటాయి. ఎందుకంటే ఇక్కడ కూడా నిస్వార్థంగా నువ్వు కష్టపడుతూ ఉండవు. నీ కష్టాన్ని నువ్వు దాచుకో. ప్రతి నిమిషం కూడా కష్టపడి సంపాదించడానికి నీ శక్తిని అన్ అంతని ఉపయోగిస్తుంటావు. ఏ పని చేసినా ఒకటికి రెండుసార్లు ఆలోచించి అడుగులు వేస్తావు. దీనివల్ల నీకు ఆర్థికంగా డబ్బు పరంగా బాగా కలిసి వస్తుంది. ఎంత పనైనా సరే సాధించగలను అన్న విశ్వాసం నీ సొత్తు. ఎందుకంటే ఇది నేను చేయగలేని పని ఏమో కాదే, నేను చేసేస్తాను, నేను చేయగలను అన్న విశ్వాసం ఎక్కువగా ఉంటుంది, నమ్మకం ఎక్కువ ఉంటుంది, ధైర్యం ఎక్కువ ఉంటుంది, శక్తి కూడా ఎక్కువే ఉంటుంది. అలాగే ఎక్కడైతే నీ పనులు నువ్వు చేస్తున్నావో ఆ పనుల గురించి ఒక స్పష్టమైన అవగాహన అనేది నీకు ఉంటుంది. ఏది ఎప్పుడు ఎలా చేయాలి అన్న స్పష్టత నీకు ఉంటుంది. ఈ విషయం నీకు బాగా మేలు చేస్తుంది. కాకపోతే ఇంతవరకు అయితే బాగానే ఉంది బిడ్డ. కానీ నువ్వు ఏదైతే కొనుగోలు చేసావు అంటే కొన్నావు ఆస్తులు కానీ ఏదైనా కానీ చిక్కులు ఎదురయ్యే అవకాశం ఉంది. సొంత ఊర్లో వదిలేసిన బాధ్యతలు నీ తల మీద పడబోతున్నాయి. బాధ్యతలు కష్టించి తీర్చుకున్న తర్వాత సొంత వాళ్ళ వలన సమస్యలు ఎదురవుతున్నాయి, ఎదురవ్వబోతున్నాయి. తృప్తి లేని వ్యక్తుల కారణంగా విసిగిపోతావు తల్లి. అలాగే నువ్వు చేస్తున్న పని ఏదైనా సరే ఉందో, ఉద్యోగ వ్యాపారమ్మా ఏ పని అయితే ఉందో అక్కడ అజ్ఞాతవాసం చేయాల్సి వస్తుంది. అల్పులను ఆశ్రయించడం తప్పకపోవచ్చు. అంటే వారు అర్హత లేని వ్యక్తులు అయినా కూడా వారిని ఆశ్రయించక తప్పకపోవచ్చు కొన్ని పనుల కారణంగా, కొన్ని మాటల కోసమైనా కూడా. ఎందుకు అంటే నీకు తెలుసు, నీ మనసుకు తెలుసు, అర్హత లేని వారి దగ్గరికి వెళ్తే మాటలు పడవలసి వస్తుంది. వారి ప్రవర్తన కానీ వారి చూపు కానీ ప్రతి ఒక్కటి కూడా బాధ పెడతాయని నీకు తెలుసు. ఆత్మాభిమానాన్ని దెబ్బతీస్తే అస్సలు తట్టుకోలేవు. కానీ తప్పదు. ఏ విషయంలోనైనా సరే స్వయం నిర్ణయం తీసుకోవడానికి ఎక్కువ ఇష్టపడతావు. స్వర్ణ నిర్ణయ అధికారాన్ని కోరుకుంటావు. ఈ జనాల్లోని చుట్టూ ఉన్న వాళ్ళలో నీకంటూ ఒక గుర్తింపు రావాలని ఆశపడతావు. నువ్వు ఏ పని చేసినా సరే, నీకు అప్పగించినా సరే చాలా చాకచక్యంతో, తెలివితో, ధైర్యంతో ఆ పనిని విజయవంతంగా పూర్తి చేస్తావు. నీకు ఎక్కువ లౌక్యం అనేది ఉంటుంది బిడ్డ. ప్రతి పని లౌక్యంతో చేయడం, ఏ సందర్భంలో ఎలా మాట్లాడాలో నీకు బాగా తెలుసు. అయితే ఆ విషయం కూడా నీకు ఎక్కువ ఉంటుంది. ఇది ఒక్కొక్కసారి నీకు చాలా నష్టదాయకంగా మారుతూ ఉంటుంది తల్లి. ఆవేశాన్ని కొంచెం తగ్గించుకోవాలి. దీనివల్ల అనేక చిక్కులు కొని తెచ్చుకుంటూ ఉంటావు. ఒక్కొక్కసారి ఇతరుల బాధ్యతలను నీ మెట్టిన పెట్టుకొని చిరకాలం కూడా బాధపడుతూ ఉంటావు. కాబట్టి నీ అభిమానం దురభిమానం కాకుండా చూసుకోవాల్సిన బాధ్యత కూడా నీ మీదే ఉంది తల్లి. ఇక పోతే ఈ జీవితంలో ముందే చెప్పాను కదా, అతిపెద్ద సంఘటనలు జరగబోతున్నాయని. వాటిని ఏంటో ఇప్పుడే వెంటనే తెలుసుకొని జాగ్రత్త పడాలి. లేదంటే చాలా నష్టపోయే అవకాశం కనబడుతుంది.
నువ్వు విన్నది నిజమే. కాకపోతే ధైర్యంగా ఉండు, ఏం కాదు. నీ సాయి నీ వెంట ఉన్నాడు, నీతో ఉన్నాడు, నీ వేలు పట్టి మరి నిన్ను నడిపిస్తాడు, అపాయపు అంచుల నుంచి నిన్ను తొలగిస్తాడు. జాగ్రత్తగా నువ్వు విని జాగ్రత్తగా ఉండాలి అంతే. ఏమాత్రం కూడా భయపడకు, ఎందుకంటే నీ సాయి నీతో ఉన్నాడనే విషయాన్ని గుర్తుపెట్టుకో. నీ జీవితంలో అనుకోని సంఘటనలు ఎదురవ్వబోతున్నాయి తల్లి. వాటి గురించి అయితే ఇప్పుడు నీ సాయి నీకు చెప్పబోతున్నాడు. ఎందుకంటే రాబోయే రోజుల్లో అంత అనుకూలంగా నీకు లేవమ్మా. దాని కారణంగా ప్రతికూల పరిస్థితులు ఎదుర్కొనే అవకాశం నీకు వస్తుంది. ఎటువంటి ఇబ్బందులని నువ్వు ఎదుర్కోవాల్సి వస్తుందో నువ్వు ఇప్పుడు తెలుసుకోవాల్సిందే. రాబోయే రోజుల్లో ఎన్ని ఇబ్బందులను ఎదుర్కొంటావు, ఆర్థికంగా ఎంత నష్టపోయే అవకాశం కనబడుతుంది, కుటుంబంలోనూ ఆర్థిక బాధ్యతల కారణంగా ఇబ్బందులు చోటు చేసుకోబోతున్నాయో, ఏ పని చేసినా కూడా సమర్థవంతంగా దృష్టి పెట్టి పని చేసినా కూడా ఆ పనితీరు మందగిస్తుంది. ఈ సమయంలో పనిచేసే చోట సరైన గుర్తింపు లభించదు. నువ్వు ఏదైనా వ్యాపారం చేస్తున్నా పెద్ద పెద్ద లాభాలు అనేటివి నువ్వు చూడలేవు. వ్యాపారాల్లో సమస్యలు ఎదురవ్వబోతున్నాయి. ఈ సమయం కొంచెం కష్టంగానే ఉంటుందని చెప్పాలి తల్లి. అలాగే ఉద్యోగాలు చేసి ఆశిస్తున్న బిడ్డలు ఎవరైతే ఉంటారో అక్కడ కొంచెం ఇబ్బంది ఎదురవుతుంది. ఎందుకంటే నువ్వు చేసే పని కొండంతా ఉంటుంది, ప్రతిఫలితం అనేది గోరంతా కూడా రాకపోవచ్చు. విపరీతమైన కష్టం అయితే ఉంటుంది. తీవ్రమైన పోటీని కూడా ఈ సమయంలో ఎదుర్కోవాలి. కానీ ఫలితం మాత్రం నువ్వు ఆశించినంత ఉండదు. ఇక ఎన్నో రకాలుగా అనేక ఇబ్బందులను ఎదుర్కోవాల్సి వస్తుంది. కుటుంబంలో సమస్యలు కూడా చోటు చేసుకునే అవకాశాలు కూడా ఉన్నాయి. అంటే కుటుంబ వాతావరణం వివాదాలకు కేంద్రంగా మారబోతుంది. ఏంటంటే చిన్న చిన్న మాట పట్టింపులు, అవి చిన్న చిన్న తగాదాలు చిలికి చిలికి గానవల్లాగా మారి బంధాలను దెబ్బతీసే విధానంగా మారబోతున్నాయి. ఇక్కడ నువ్వు కాసింత ఓపిక, సహనం పాటించాలి, మౌనం పాటించాలి. ముఖ్యంగా మాట పెరుగుతుంది అన్నప్పుడు అక్కడ నుంచి మెల్లగా పక్కకి వెళ్ళిపో. ఏదంటే ఆ మాట మార్చడానికి ప్రయత్నం చెయ్యి. లేకపోతే అది కాస్త పెద్ద వివాదం అయిపోతుంది. నువ్వు పనిచేసే ప్రతి చోట కూడా ఒక మంచి పనితనము, మెరుగైన పనితనమని చూపించలేకపోతున్నావు. ఎందుకంటే ఇంట్లో ఎప్పుడు చికాకులు చిరాకులు ఉంటాయో, మనశ్శాంతి ఎప్పుడు కరువు అవుతుందో, నువ్వు చేసే పని మీద దృష్టి పెట్టలేవు. అప్పుడు ఆ పని పూర్తి చేయలేవు. అప్పుడు ఏదైతే నీకు రావాల్సిన ఫలితం అనేది అందకుండా పోతుంది. కాబట్టి మనసుని ప్రశాంతంగా ఉంచుకో. ఇంట్లో కలహాలు పెరగకుండా చూసుకో. వాదనలు ప్రతిపాదనలు పెద్దగా మారకుండా అక్కడికక్కడ తుంచేసేలాగా ఏర్పాటు చేసుకో. అప్పుడే నువ్వు కూడా ప్రశాంతంగా ఉండడానికి అవకాశం ఉంటుంది బిడ్డ. అలాగే ఎక్కడైనా నువ్వు భాగస్వామ్య వ్యాపారాలు కానీ ఏదైనా ఒక పని చెయ్యాలి అని అనుకుంటే ఈ సమయం అస్సలు బాగలేదు. ఆ పనులు అసలు చేయకు బిడ్డ, అయితే కలిసి రావు. ఈ వ్యాపార భాగస్వామితో వివాదాలు చోటు చేసుకునే అవకాశాలు కూడా ఉంటాయి.
పూర్తిగా కూడా ఇది సరైన సమయం కాదని చెప్తాను. ఆర్థికంగా ఎన్నో ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. ఏ పని చేసినా సరే ఆటంకాలు ఎదురవుతాయి. ఇకపోతే నీ జీవితం అంతా కూడా బాగుండదని చెప్పుకోవాలి. సమయం అంత అనుకూలంగా ఉండదని కూడా చెప్పాలి. నువ్వు పనిచేసే చోట ఎక్కడైతే ఉందో అక్కడ కొంచెం ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది తల్లి. అంటే నువ్వు ఏ పని చేస్తున్నావు ఆ పనిలో కొంచెం నష్టపోయే అవకాశం కూడా ఉంది. ఆకస్మిక ఉద్యోగ నష్టం లేదా ఉద్యోగ మార్పు కూడా మీకు జరగవచ్చు. అయితే తీవ్రమైనటువంటి ఒత్తిడి ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఎందుకంటే నీ చుట్టూ పరిస్థితులు ఎలా ఉన్నప్పుడు, మానసిక ప్రశాంతత లోపించినప్పుడు ఒత్తిడికి గురి అవుతావు. అలానే ఉంటుంది. ఇక మరొక ముఖ్యమైన విషయం ఏంటంటే, ఇది వింటే నిజంగా నీకు దడ పుడుతుంది బిడ్డ. కాకపోతే ధైర్యంగా ఉండు, ఏమీ కాదు. నీ సాయి నిన్ను ప్రతినిత్యం కూడా తోడుండి కాపాడుకుంటాడు. ఎందుకంటే ఏదైనా వాహనాలు నడిపేటప్పుడు ప్రయాణాల్లో కాస్త ఇంత జాగ్రత్తగా సమయం అయితే ఉంది తల్లి. ఎందుకంటే ఈ ప్రమాదాలు జరిగే సూచనలు కనిపిస్తున్నాయి. అందరికీ కాదు, కొంతమందికి మాత్రమే బిడ్డ. ఎందుకంటే ఎవరైతే ప్రయాణంలో ఉన్నప్పుడు వాహనాలు నడిపేటప్పుడు జాగ్రత్తగా తీసుకోకుండా ఎలా పడితే అలా, లేదా మద్యం సేవించి రాత్రిపూటలో, లేదా పక్కన స్నేహితులతో ఉన్నప్పుడు వాళ్ళతో ఆడుతూ పాడుతూ ఇలా వాహనం నడిపినప్పుడు, అంటే డ్రైవింగ్ చేసినప్పుడు ఇలాంటి ప్రమాదాలు జరిగే అవకాశం ఉంది. కాబట్టి జాగ్రత్త. వాహనం నడిపేటప్పుడు అతి జాగ్రత్తగా ఉంటే ఈ ప్రమాదాల నుంచి నువ్వు బయటపడగలుగుతావు. బయటకి ఎక్కడికైనా వెళ్ళినప్పుడు నీ చుట్టూ వెనక ముందు ఏం వస్తున్నాయి, ఏం పోతున్నాయి, ఏం జరుగుతుంది, నేను అసలు ఎక్కడ వెళ్తున్నాను అన్నది గమనం లేకుండా నీ ముందు చూపుకు వెనక చూపు ఉండాలని చెప్పి నీకు రాబోయే ప్రమాదం నుంచి నువ్వు సంబంధించి ఈ ప్రమాదాల నుంచి నిన్ను నువ్వు కాపాడుకోగలుగుతావు. నిన్ను నువ్వు బయటపడేసుకోగలుగుతావు. నువ్వు చేయాల్సిన నిర్లక్ష్యంగా ఉండకు, అప్రమత్తంగా ఉండు. నీ సాయి ఇలాంటి పరిస్థితి వస్తే నీకు వస్తే వదిలిపెడతాడా? అసలు నా బిడ్డకు అలాంటి ప్రమాదం జరగబోతుంటే తన చెబ్బ పట్టుకొని చటుక్కున్న వెనక్కి లాగేసి కాపాడుకోడు. కాకపోతే జాగ్రత్తగా ఉండమని హెచ్చరిస్తున్నాను. నీ చేతుల కష్టాన్ని కోరి తెచ్చుకోకూడదని నిన్ను హెచ్చరిస్తున్నానని ఈ సమయంలో అయితే నువ్వు జాగ్రత్తగా ఉంటే మంచిది. లేకపోతే నీ ప్రాణాలను నువ్వే చిక్కుల్లో పడేసుకుంటావు. ఈ కాలంలో నీకు నీ పరిస్థితుల యొక్క అనుకూలంగా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో కూడా నీ సాయి నేను హెచ్చరిస్తున్నాడు, నేను నీకు చెప్తున్నాడు. అవి తప్పకుండా పాటించు తల్లి. ఏదైనా సరే బాగా ఆలోచించుకొని ఒక నిర్ణయానికి రా. అలాగే నీ సాయికి తలుచుకుంటూ ఉండు. ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు నీ సాయి విభూతిని నుదుటిన ధారణ చేయి. ఒకసారి కుదిరితే నీ సాయి మందిరానికి వెళ్ళి పసుపు రంగు పువ్వులను సమర్పించి ఒక పసుపు రంగు తీపి పదార్థాన్ని నీ సాయికి తినిపించి నీ సాయి నోరు తీపి చేసిరా. నీకంతా కూడా శుభమే అవుతుంది.
అలాగే గోమాత ఎక్కడ కనిపించినా గోమాతను తినడానికి ఏదైనా ఏదైనా పెట్టు. గోమాత తినడానికి నీకున్న కష్టాలు బాధలు అన్నీ తొలగిపోతాయి. ఎప్పుడైతే కష్టంలో ఉన్నవారికి, పశువులకి, పక్షులకి ఆహారం పెట్టి ఆదుకుంటావో, నీ చేతనైనంత సహాయం చేస్తావో, నీకు రాబోయే ప్రమాదాలనైనా ఆపదలైనా ఆపత్తులైన ప్రతి ఒక్కటి కూడాను తొలగిపోతాయి. వాటి నుంచి ఒక సులభంగా బయటపడగలుగుతావు. అయితే గుండె ధైర్యంగా జాగ్రత్తగా ఉండాల్సిన మరొక విషయం ఏంటో తెలుసా తల్లి? నీకు రాబోయే కాలంలో నువ్వు ఆస్తి నష్టపోయే అవకాశాలు కనిపిస్తున్నాయి. అదేంటి డబ్బుల రూపంలో, ఆస్తి రూపంగా ఎలాగైనా కావచ్చు. ఎవరినో నమ్మి గుడ్డిగా డబ్బులు ఇచ్చేసావు అంటే అక్కడ మోసపోయే అవకాశం ఉంది. ఎవరినో నమ్మి గుడ్డిగా సంతకాలు పెట్టేశావంటే అక్కడ నీ ఆస్తిని పోగొట్టుకోవాల్సిన అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. జాగ్రత్త. అతిగా ఎవరిని గుడ్డిగా నమ్మకు. అసలు విషయం ఏంటి అని తెలుసుకోకుండా అంత సంతకాలు పెట్టకు. అసలు ఏంటి డబ్బుల విషయం ఏంటి అని తెలుసుకోక ఎవరికి కూడా డబ్బు ఇవ్వకు. కాబట్టి ఈ విషయంలో నువ్వు జాగ్రత్తగా ఉండాలి. ఇక జాగ్రత్తగా లేకపోతే చాలా చాలా నష్టపోతావు. ఇది పెద్ద కల్లోలమే అవుతుంది నీ జీవితంలోనే. నువ్వు గుర్తుపెట్టుకో. ఎప్పుడైనా నీకు అర్థమయ్యే ఉంటుంది నీ సాయి ఎందుకు ఇంతలా నేను హెచ్చరిస్తున్నాడు అనేది. ఇలాంటి విషయాలు తెలిసో తెలియక నా బిడ్డలు తప్పులు చేస్తారు, పొరపాట్లు చేస్తారు అని ఒక్క కారణంతోనే హెచ్చరించాలని ఇంత చెప్తున్నాను బిడ్డ. కాబట్టి బండి తోలేటప్పుడు, బండి నడిపేటప్పుడు, డ్రైవింగ్లో ఉన్నప్పుడు, ప్రయాణం చేసేటప్పుడు, బయటకు వెళ్ళినప్పుడు, ఎవరికైనా డబ్బు ఇచ్చేటప్పుడు, ఎక్కడైనా సంతకాలు పెట్టేటప్పుడు, ఒక మాట మధ్యలో ఉండి మధ్య వ్యక్తిత్వం చేస్తున్నప్పుడు ప్రతి ఒక్క విషయంలో జాగ్రత్తగా ఉండు. ఎంత జాగ్రత్తగా అడుగులు వేస్తే ఈ సమయంలో అంత మంచిది. లేకపోతే తీవ్ర నష్టాన్ని మీరు చూడాల్సి వస్తుంది. జీవితంలో కల్లోలాన్ని ఎదుర్కోవాల్సి వస్తుంది. కాబట్టి ఇలాంటి సమయంలో ఏమాత్రం కూడా అజాగ్రత్త వద్దు బిడ్డ. ఏమాత్రం ఏమరపాటుతో ఉన్నా కూడా నీ ఆస్తిని, డబ్బుని కూడా నువ్వు చేజార్చుకోవాల్సి వస్తుంది. ఏ విధంగా డబ్బును కోల్పోయే అవకాశం కూడా ఉంటుంది. ఇక పోయిన ముఖ్యమైన విషయం ఏంటంటే దొంగతనం జరిగే అవకాశం ఉంది. అది ఏంటైనా బయటైనా ఎక్కడైనా కూడా నీ వస్తువులు చోరీకి గురయ్యే అవకాశం ఉంది. కాబట్టి జాగ్రత్త. ఈ విషయంలో కూడా జాగ్రత్త. ఎటు చూసినా కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎన్నంత కళ్ళు చేసుకొని టైం అయితే వచ్చేసి డబ్బు ముందు, బంగారం ముందు, ఆస్తికి సంబంధించిన పత్రాలు ఉన్నాయో, విలువైన వస్తువులు ఏమున్నాయో వాటి కూడా జాగ్రత్త చేసుకో. జాగ్రత్తగా వాటిని ఉంచడానికి ప్రయత్నం చేయి. ఇప్పుడు ఏమాత్రం అజాగ్రత్త చేసిన తర్వాత బాధపడవలసిన రోజులు ముందున్నాయి. కాబట్టి జాగ్రత్త తల్లి. ఇవన్నీ కూడా చెప్పి నీ సాయి నీ గుండెల్లో గుబులు పుట్టించాలని చెప్పటం లేదు. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, నువ్వు జాగ్రత్తగా ఉండాలని నేను హెచ్చరిస్తున్నాను. ఏ కష్టం వచ్చినా, ఏ బాధ వచ్చినా నువ్వు భయపడవలసిన పని లేదు తల్లి. నీ సాయి నీ వెంట ఉన్నాడు. నాకు బిడ్డకు ఏదైనా రవ్వంత అపాయం జరిగితే నేను చూస్తూ ఉండగలనా? వెంటనే వస్తాను. ఆ ప్రమాదం నుంచి, ఆ ఆపద నుంచి కూడా, ఆ విపత్తు నుంచి కూడా, ఆ గండం నుంచి నా బిడ్డలు నేను పడవేసి కాపాడుకుంటాను. మీరు చేయాల్సిందని ఏంటో తెలుసా?
జాగ్రత్తగా ఉండడమే. తెలిసి తెలిసి అలాంటి పరిస్థితులకి వెళ్ళకుండా ఉండడమే. ఇప్పుడు నేను ఈ హెచ్చరిక అనేది నీకు చెప్పకపోతే, నేను హెచ్చరించకపోతే అక్కడ ఏం జరుగుతుందో, నాబోయే ఘటనలు ఏంటో, సంఘటనలు ఏంటో, ఇలాంటి దారిలో వెళ్ళకూడదో మీకు తెలియదు. అప్పుడు మీకు తెలియకుండానే వింటావు, తెలియకుండానే అని చేసేస్తావు. నీకు ఒక అవగాహన ఉంటే నా సాయి నన్ను హెచ్చరించాడు, ఇలాంటి చోటుకి వెళ్ళకూడదు, ఈరోజు ఇలా ఉండాలి, ఇలా జరగబోతుంది, నా సాయి హెచ్చరించాడు, నేను జాగ్రత్తగా ఉండాలి అని జాగ్రత్త పడతావు కదా. ఆ ఆ ప్రయత్నమే ఈ ప్రయత్నం. ఏది వచ్చినా నీ సాయి నీ వెంట ఉన్నాడు, నీ తోడు ఉన్నాడు, నీ సాయి చూసుకుంటాడు అంటూ బాబా గారు ఈరోజు ఒక అత్యద్భుతమైన సందేశంతో మనం ముందుకు వచ్చారండి. I hope ఈ వీడియో మీకు నచ్చిందని చెప్పి భావిస్తున్నాను. మరొక మంచి అద్భుతమైన బాబాగారి సందేశంతో మేము ముందుంటాను. అందరూ కూడా ఒక్కసారి ఓం సాయిరామ్ అని చెప్పి మనసులో అనుకొని ఓం సాయిరామ్ అంటూ కామెంట్ అయితే టైప్ టైప్ చేయండి. ధన్యవాదాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. ఓం సాయిరామ్. శ్రద్ధ సబూరి. ఓం సాయిరామ్. సర్వే జనా సుఖినో భవంతు.